Survival of the fittest లో భాగంగా bigg boss ఇస్తున్న మొదటి ఛాలెంజ్ తాళం విడిపించు, టైర్ని నడిపించు.
మనం పైన గ్రౌండ్లో గేమ్ ఆడటం వేరు, వాటర్లో దిగి గేమ్ ఆడటం వేరు. సో తాళం విడిపించు టైర్ను నడిపించు గేమ్ అనేది సో నీటిలో పని అనమాట. సో ఇది మీకు చాలా కష్టంగా అనిపించింది. So survival of the fittest ఈ గేమ్లో సో ఈ రోజు పెట్టిన టాస్క్లో సో తాళం విడిపించు టైర్ను నడిపించు గేమ్కి nikhil vishnupriya ఇద్దరు పోటీ పడ్డారు. ఈ పోటీలో ఎవ్వరూ గెలవలేదు అన్నది ఇన్సైడ్ టాక్. అయితే ఈ ప్రోమోలో ఎవరు గెలిచారు ఎవరు ఓడిపోయారు అన్నది అయితే ఇంతవరకు రివీల్ చేయలేదు. అది ఇది ఏంటంటే టాస్క్ ఆ సెట్ ఆఫ్ కీస్ అనేవి ఒక ప్లేట్లో ఉంటాయి. సో దాన్ని తీసుకొని పోయి నీటి లోపల ఉన్న సో ఒక దానికి ఒక పోల్కి నీటి లోపల టైర్లన్నీ లాక్ చేసి ఉంటాయి అనమాట.
Let's go, let's go. Come on, Nikhil.
ఈ కీతో దాన్ని అన్లాక్ చేసి ఆ టైర్ల పైకి తేవాలి. సో అదృష్టవంతుడికి టక్కున దొరికింది, దురదృష్టవంతుడికి వెతుక్కోవాలి. ఈ విషయంలో సో nikhil అదృష్టవంతుడయ్యాడు. వీడిపోయిన రెండోసారి వీడికి కీ సెట్ అయింది. సో మొత్తాన్ని బయటికి తెచ్చాడు. బట్ vishnupriya మాత్రం అన్లక్కీ అని చెప్పుకోవచ్చు. ఇది చాలా టఫ్ గేమ్. ఖచ్చితంగా స్విమ్మింగ్ అండ్ బ్రీతింగ్ ప్రాబ్లం ఉన్నట్టయితే ఖచ్చితంగా లాస్ అవుతారు. సో తను బ్రీతింగ్ ప్రాబ్లం లేకుండా సో తనకి కరాటే, కుంఫు, యోగా ఇవన్నీ చేసిద్ది కాబట్టి సో తనకి స్విమ్మింగ్ కూడా అలవాటు ఉండిద్ది అనుకుంటున్నాను. సో ఆ కారణంగా తనైతే గేమ్లో పార్టిసిపేట్ చేసిందని నేను అనుకుంటున్నాను. సో బ్రీతింగ్ లెవెల్స్ అనేవి పర్ఫెక్ట్గా లేని వాళ్ళు ఆ నీళ్ళలోకి పోయిన వాళ్ళు నీళ్ళలోనే ఉండిపోతారు అనమాట. సో ఈ సెట్ ఆఫ్ కీస్లో తనకి వెంటనే దొరకలేదు. తను వెంటనే ఇంకా నెంబర్ ఆఫ్ టైమ్స్ ట్రై చేస్తానుంది. త్రూ అవుట్ ప్రోమో తను ట్రై చేస్తూనే ఉంది. బట్ తనకైతే ఏ కీ కూడా మ్యాచ్ అవ్వలేదు. ఇంట్లోపు టైం అయిపోయింది అనమాట. బజర్ నొక్కేశారు, టైం అయిపోయింది. సో ఈ సర్వైవల్ ఫిట్టెస్ట్ గేమ్లో ఈ ప్రోమోలో అయితే ఈ టాస్క్లో ఎవ్వరూ కూడా కంప్లీట్ చేయలేదు. అయితే దీనికి సంబంధించి ఫన్నీ కన్వర్జేషన్ అయితే వీళ్ళిద్దరూ నబేల్ అండ్ vishnupriya అయితే డిస్కస్ చేసుకున్నారు. సో మనకు తెలిసేలా పెట్టడానికి సో ఈ టాస్క్ ఏం సింపుల్గా ఏం డిజైన్ చేయరమ్మా, సో హార్డ్గానే ఉంటుంది, వెల్ ట్రైడ్ అనేసి సో కంక్లూడ్ చేశాడు. ఆ తర్వాత మణికంఠ మాటలకి నాకు టాప్ లేచింది అనమాట. సో వీళ్ళు లెక్కలేస్తున్నాడు కూర్చొని. సో మనం 2 గెలిచాం, 4 ఓడిపోయాం, ఈ రెండు ఈ రెండు మైనస్ అయితే 2 మిగులుతాయి. సో నాకు తెలిసి మనం ఆల్రెడీ 2 వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఆపాము కాబట్టి సో ఆ 2 కూడా వస్తారు, మొత్తం వచ్చేస్తారని చెప్పేస్తున్నాడు. అర్థమైందా? సో ప్రోమోలో అయితే ఇదే అండి ఉంది. సో ప్రోమో మీద మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో అయితే మీరు తెలియపరచండి. సో nikhilకి పోటీగా ఎందుకు vishnupriya పోయిందని నేను స్టార్టింగ్ అనుకున్నాను, కానీ తనకున్న మిత్రత్ర కారణాలు, ఇతరత్ర క్వాలిటీస్ వల్ల తనే వచ్చిండిద్దని నా స్ట్రాంగ్ ఫీలింగ్. సో మీకేమనిపించింది అనేది కూడా మీరు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి.